చెప్పేస్తాడు ఆయన.
నేనేమంటానంటే ఇక్కడ రెండు పాయింట్లు.
హ్మ్.
అసలు ఒక RGV ఆయన గురించి కానీ దీనికోసమే చూస్తుండే దాన్ని మరి ఇన్ఫ్లుయెన్స్ అయితే మాత్రం వేస్ట్.
ఓకే.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే what is exact their psychology ఏంటంటే సమ సైలెంట్గా ఉండేది, భరిస్తూ ఉండేది.
ఆ! ఉండేవాళ్ళు. హ్మ్. అవును.
దానికి కారణం ఏం చెప్పేవారు సమాజం కానీ ఆమె కానీ ఏమనుకునేది, మగవాళ్ళు ఏదో పాపం బయటికి వెళ్ళి వాళ్ళ కోపాలన్నింటినీ మనమే చూపిస్తారు.
అంటే ఇప్పుడు RGV గారు కొన్ని కొన్ని సార్లు కొన్ని మాటలు చెప్పేవాళ్ళు. నా డే స్టార్ట్ అయింది అంటే నేను ఒక పోర్న్ వీడియో చూడాలి, ఎండ్ అయితే పోర్న్ వీడియో చూడాలి అనేవాళ్ళు. నేను చాలా వీడియోస్‌లో ఆయన విన్నాను ఆ మాట అనడం కూడా.
అవును.
సో, అంటే అంత మొహమాటం లేకుండా ఒక అమ్మాయి గురించి ఆయన చెప్పే మాటలు, అమ్మాయిని వర్ణించమంటే RGV రావు అంటే చాలా మంది రకరకాలుగా ఒక అమ్మాయిని అందంగా వర్ణించడంలో చాలా మంది కవులు చాలా అందంగా వర్ణించారు. బట్ ఆయన వర్ణికలో డిఫరెంట్ ఉంటుంది. దాన్ని మీరు సపోర్ట్ చేస్తారా? చెప్పేస్తాడు ఆయన.
నేనేమంటానంటే ఇక్కడ రెండు పాయింట్లు.
హ్మ్.
అసలు ఒక RGV ఆయన గురించి సపోర్టు డిసప్రూవ్ అనే రెండింటికి సంబంధం లేదంటాను నేను.
హ్మ్. ఓకే.
ఆయన ఏం చేస్తే నేను ఎందుకు ఆలోచించాలి?
హ్మ్.
నా పాయింట్ లాజికల్గా విను.
హ్మ్. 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 హ్మ్.
ఆయన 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 పొద్దున్న లేచి ఫోన్ చూస్తే నాకెందుకు, కాఫీ తాగితే నాకెందుకు?
ఆ! అంటే మొహమాటం.
వన్ మినిట్ నన్ను ఒకసారి కంప్లీట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో ఆ అమ్మాయిల కాళ్ళతో దగ్గర పడు పడుకుని ఉంటే మనకేంటి?
హ్మ్. హ్మ్.
నేను నువ్వు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ ఇస్తా.
ఆ!
మొహమాటం అనే లైన్ గురించి అడుగుతున్నావు, you are very genuine question.
yes. హ్మ్.
Let me explain. ఆయన ఏం చేస్తే నాకెందుకు, ఆయన పర్సనల్ లైఫ్ కదా.
హ్మ్.
ఇప్పుడు Akellaraghavendra గారు గడ్డం ఎందుకు పెంచుకున్నారు అని రా RGV ఆలోచించినప్పుడు Akellaraghavendra గారు గడ్డం పెంచుకుని స్పీచ్ ఎలా ఇస్తాడు, ఇవ్వకూడదు కదా ఆయన జడ్జిమెంట్ ఇవ్వనప్పుడు నా పాయింట్ నీకు అర్థమైంది కదా, అది ఆయన ఇష్టం కదా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఆయన ఏం చూస్తే, ఏం తాగితే, ఏం తింటే మన ఇద్దరికి ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు ఊహించు, ఆయన వీడియోలు చూసిన లక్షన్నర, రెండు లక్షలు, పది లక్షలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ అంటలేదు కానీ దీనికోసమే చూస్తుండే దాన్ని మరి ఇన్ఫ్లుయెన్స్ అయితే మాత్రం వేస్ట్.
హ్మ్. ఓకే.
First point.
ఆ!
రెండు, ఒకవేళ ఆయన కనుక సమాజాన్ని కనుక ఏదైనా పాడు చేస్తుంటే, సమాజాన్ని కనుక పాడు చేస్తుంటే అక్కడ నాలాంటి వాళ్ళం మాత్రం వాయిస్ రైజ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను వాయిస్ రైజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. నేను ఎన్ని సందర్భాల్లో అయితే RGV ఆయన నాలెడ్జ్ గొప్పది, ఆయన సినిమా ఇండస్ట్రీకి చేసిన క్రియేటివిటీ గొప్పది అని చెప్పిన సందర్భాలు ఉన్నాయో, అదే సందర్భంలో వేదికల మీద నేను మాట్లాడుతున్న పర్సనల్ కెమెరా లేనప్పుడు ఛాంబర్లో కాదు, వేదికల మీద లక్షల మంది యువత ఉన్న వేదికల మించి ఈ పక్కన RGV, ఆ పక్కన అబ్దుల్ కలాం అనే ఇద్దరు రోల్ మోడల్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరిని ఎంచుకోవాలో నీ సంస్కారం మీద ఆధారపడుతుందని చెప్పాను నేను.
ఓకే.
మరి ఆర్జీవీని వ్యతిరేకించినట్టే కదా అక్కడ.
హ్మ్.
సో సమాజాన్ని అతను కనుక, అతనంటే ఎవరైనా సరే చేస్తుంటే మనం వాయిస్ రైజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొహమాటం అనే పాయింట్కి వద్దాం.
హ్మ్.
అక్కడ ఆయనది మొహమాటమా మొహమాటం లేకపోవడమా కాదు,
హ్మ్.
నీకు RGV లాంటి వారి యొక్క పాయింట్ ఏంటంటే, what is exact their psychology ఏంటంటే, సమాజంలో ముసుగులు వేసుకుని బతికితే
ఓకే.
కృత్రిమత్వం వైపు వెళ్తాం మనం, ఆర్టిఫిషియాలిటీ వైపు వెళ్తాం మనం.
హ్మ్.
మనందరం కృత్రిమత్వం. ఇందాక నేను మాట్లాడింది పాడ్కాస్ట్ కృత్రిమత్వం. ఇవాళ మనం గుడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం గుడికి?
హ్మ్.
గుడికి వెళ్తాం, వస్తాం, కృత్రిమంగా ఉంటాం చూడు.
హ్మ్.
కావాలంటే అక్కడ లోపలికి వెళ్తాం, ఆ పక్కన మంచి అందమైన అమ్మాయి కనిపిస్తే ఆమెకే చూస్తాం. మనతో పాటు సినిమా హీరో కనుక అదే రోజున లైన్లో వస్తే కనుక సినిమా హీరోతో సెల్ఫీ తీసుకుంటాం.
హ్మ్.
శటకోపం మీదనో లేకపోతే కనుక అప్పాలు ఆ అరిసెల మీదనో మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. We are losing ourselves. అందుకని నేనేమంటానంటే ఈ సమాజంలో మనందరం కూడా ముసుగులు వేసుకుని బతుకుతున్నాం.
హ్మ్.
ఆ ముసుగులు తొలగించడానికి అందుకే నేను ఇందాకనే చెప్పాను, నా వా నా యొక్క ఐడియాలజీ అర్థం కాకపోయినా పెద్ద ప్రమాదం లేదని.
<chuckles>
ఆ ముసుగులకు ఉదాహరణ చెప్తాను నీకు.
హ్మ్.
యాభై ఏళ్ల కిందట ఒక స్త్రీ పెళ్ళయింది. భర్తతోటి కొద్దిగా ఇబ్బంది ఉంది.
హ్మ్.
భర్త కొడతాడు, తిడతాడు. యాభై ఏళ్ళ కింద మాట్లాడేది, యాభై ఏళ్ల కిందటే మాట్లాడుతుంది.
ఆ! హ్మ్.
భర్త కొట్టినా తిట్టినా ఆ రోజుల్లో ఆ స్త్రీమూర్తి, నేను మొత్తం సగటు స్త్రీ, యావరేజ్ స్త్రీ, ఏం చేసేది?
యాహ్! సైలెంట్‌గా ఉండేవాళ్ళు.
సైలెంట్గా ఉండేది, భరిస్తూ ఉండేది.
హ్మ్. అవును.
దానికి కారణం ఏం చెప్పేవారు సమాజం కానీ ఆమె కానీ ఏమనుకునేది? పతియే ప్రత్యక్ష దైవం, మగవాళ్ళు ఇంతే, మగవాళ్ళు ఏదో పాపం బయటికి వెళ్ళి వాళ్ళ కోపాలన్నింటినీ మనమే చూపిస్తారు, ఇళ్లల్లో ఉన్న మనం వాళ్ళ కోపాలని భరించాలి, తప్పదు ఇది.
హ్మ్.
స్త్రీకి సహనం, భూదేవంత సహనం, ఆ సహనం లేకపోతే ఎట్లా అని అమ్మ అమ్మమ్మ నేర్పగా, ఈ అమ్మ వాళ్ళ అమ్మ కూతురికి నేర్పగా టోటల్గా స్త్రీ జాతిని అలా తయారు చేశారు.
హ్మ్.
Am I right?
Yes.
ఇప్పుడు ఇవాళకి వద్దాం.
హ్మ్.
ఇవాళ ఎవరైనా ఒక భర్త భార్యని తిడితే కొడితే యాక్సెప్ట్ చేద్దామా?
నో.
ఆ రోజు కూడా యాక్సెప్ట్ చేయొద్దు, ఆ రోజు కూడా యాక్సెప్ట్ చేయొద్దు.
హ్మ్.
ఆ రోజున సమాజం యాక్సెప్ట్ చేసింది, ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది, ఏంది ఒకరిద్దరు మాత్రమే యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
అలా కాకుండా వందేళ్ల కిందట ఎనిమిదేళ్లలోపు అమ్మాయికి పెళ్లి చేసేవారు. ఎనిమిదేళ్లలోపు అమ్మాయికి పెళ్లి చేయడం అంటే తప్పని ఎవరు అనుకోలేదు. ఒక ఆయన పేరేంటి, గిరజ గురజాడ అప్పారావో, కందుకూరి వీరేశలింగం పంతులో, లేకపోతే కనుక ఈశ్వరచంద్ర విద్యాసాగరో లాంటి వాడు తప్ప.
హ్మ్.
మరి ఇవాళ ఇవాళ do you accept that?
హ్మ్.
ఎనిమిదేళ్ళలోపు అమ్మాయిలు పెళ్లి చేద్దామా? పదహారేళ్ళలోపు అమ్మాయిలు పెళ్లి చేద్దామా? అమ్మాయి చదువు ఇంపార్టెంటా పెళ్ళి ఇంపార్టెంట్ అంటే దేనికి ఇస్తాం మనం? పెళ్ళైన కొత్తలో కావచ్చు, పెళ్ళైన తర్వాత కావచ్చు, వన్ ఇయర్ తర్వాత కావచ్చు, భర్త తిడితే ఒప్పుకుందామా? చేతితే ఒప్పుకుందామా?
హ్మ్.
కొడితే ఒప్పుకుందామా? ఇవాళ ఓపెన్గా మాట్లాడదాం. ఎంతమంది ఇళ్లల్లో ఒక్కసారైనా భర్త చేత తిట్లో కొట్లో అంటే కొట్టడాలో లేని అమ్మాయిని చూపించు నాకు.
హ్మ్.
నేను మాట్లాడుతుంది ఇరవై ఒకటో శతాబ్దంలో, ఇరవై ఇరవై మూడులో ఒక్కసారి నేను మాట్లాడేది.
హ్మ్. హ్మ్. అంటే లేరు అంటున్నారా?
ఉన్నారంటున్నా, ఇప్పటికీ ఉన్నారంటున్నాను నేను.
ఓకే.
ఇప్పటికీ భర్త మగాడిగానే, నేను పురుషుడిగానే ఇవాటికి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి సమాజం మారాలి కదా.
హ్మ్.
ఈ అంశాలన్నింటినీ
హ్మ్.
ఒక రెబిలియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తనకే తెలియకుండా చెప్పాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి RGV. నేను ఆయన గొప్పవాడు అంటలేదు, గొప్పవాడు అంటలేదు, అట్లీస్ట్ మనందరికన్నా ఒక అడుగు ముందుగా ఆలోచిస్తున్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నేను దాన్ని అందంగా చెప్తాను. అంటే ఇవన్నీ ఎవరినో నేను సపోర్ట్ చేయట్లేదు, నాకు అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఒక మామూలుగా నేను పోర్న్ చూస్తాను అని RGV ఎప్పుడు చెప్పాడు అంటే ఉదాహరణకి ఒక పదేళ్ల కిందట, ఖచ్చితంగా పదేళ్ల కిందట చెప్పాడు అతను.
చెప్పారాయన. హ్మ్. ఖచ్చితంగా.
ఇంటర్నెట్ కొత్తగా వస్తున్న రోజుల్లో, ఓన్లీ ఎలైట్ పీపుల్కి మాత్రమే ఇంటర్నెట్ బాగా అవైలబుల్ అవుతున్న రోజుల్లో, వైఫై రాని రోజుల్లో, జియో రాని రోజుల్లో, టూ జీలు త్రీ జీలు ఫోర్ జీలు కూడా రాని రోజుల్లో, కామన్ మ్యాన్కి చేతిలో సెల్ ఫోన్ పూర్తిగా రాని రోజుల్లో, సెల్ ఫోన్లోకి పోర్న్ వీడియోస్ రాని రోజుల్లో, ఇంటర్నెట్ ద్వారా రావాల్సిన ఏ పోర్న్ అయితే ఉందో అది ఇళ్లల్లో ప్రతి కంప్యూటర్లోకి రాని రోజుల్లో అతను చెప్పిన మాట.
హ్మ్. అవును. ఎస్.
Am I right?
హ్మ్. Yes.
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటాను.
ఓకే. ఇప్పుడు పదేళ్ల తర్వాత పోర్న్ అనేదాన్ని పచ్చిగా మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఓటీటీ ప్లాట్ఫామ్ చెప్పట్లేదా?
ఇస్తున్నాయి.
నేను పేర్లు చెప్పను, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లేదా సీరియల్స్, వాటి వెబ్ సిరీస్ పేర్లు చెప్పను, ఇవ్వట్లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఒకప్పుడైతే ఐదేళ్ల కిందట నాలుగేళ్ల కిందట వెబ్ సిరీస్ అంటే అర్థం చేసిన నీకు, కోవిడ్ ముందైతే వెబ్ సిరీస్ అంటే సెక్స్ అండ్ వైలెన్స్ ఉంటాయని అర్థం.
హ్మ్.
వెబ్ సిరీస్ అనే పదానికి అర్థం యాక్చువల్ కాదు. వెబ్ సిరీస్ పుట్టుక కూడా అదే, దాని చరిత్ర చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
కోవిడ్ తర్వాత దాని యొక్క రూపురేఖలు మారాయి. ఇవాళ సెక్స్ అండ్ వైలెన్స్ అనేది పూర్తిగా లేదా? అర్ధనగ్నంగా ఉన్న వీడియోలు లేవా? నగ్నంగా ఉన్న వీడియోలు లేవా? ఇప్పుడు నువ్వు వీడియో యూట్యూబ్ కొట్టి రెండు నిమిషాలు వస్తాయి. మరి ప్రతి ఇంట్లోకి, ప్రతి పిల్లవాడి చేతిలోకి, ప్రతి అమ్మాయి చేతిలోకి ఇంటర్నెట్ వచ్చేసి, సెల్ ఫోన్ వచ్చేసి, ఫైవ్ జీలు వచ్చేసి, సిక్స్ జీకి మనం వెళ్తున్నప్పుడు ఇంటర్నెట్ అనేది యాక్సెసిబుల్ అయినప్పుడు, జియో అనేది యాక్సెసిబుల్ అయినప్పుడు, ఇంటర్నెట్లో ఒక్కసారి నువ్వు ఒక ఒక ఎరక్కబోయి ఒక్కసారి నువ్వు పోర్న్ అని కొడితే అది నీకు ఆటోమేటిక్గా పాపప్ చేసుకుంటూ వెళ్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆలోచించి పదేళ్ల కింద అతను చెప్పింది అదే కదా. నేను ఒక్కడిని చూస్తానని అతనంటే ఇవాళ ఎంతమంది చూస్తున్నారు?
హ్మ్.
మా చిన్నప్పుడు చూడడానికి అవకాశం ఉండేది కదా, తెలిసినా నీకు?
<chuckles> హ్మ్.
మేము ఆ కాలేజీ చదువుకునే రోజుల్లో, అంటే నేను ఎయిటీ నైన్ నుంచి నైంటీ ఫోర్ వరకు కాలేజీ. ఆ రోజుల్లో కా ఏదైనా పోర్న్ వీడియో చూడాలి అంటే ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్సు, ఒక ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ లేనప్పుడు వీసీఆర్ అనేదాన్ని వేసుకుని ఆ ఊర్లో ఉన్న అంటే దాన్ని వీడియో క్యాసెట్లు రెంట్కి ఇచ్చేవాటితోటి రహస్యంగా మాట్లాడి
హ్మ్. హ్మ్.
దానికి భక్త ప్రహ్లాదనో భక్తిగా రస రసాత్మకమైన పేరు పెట్టుకుని ఆ భక్త ప్రహ్లాద వీడియో తెచ్చుకుని ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ చూసేది లేదా
హ్మ్.
ఇవాళ మరి ఇవాళ ఒక పదహారేళ్ల కుర్రాడు పోర్న్ చూడాలి అంటే నువ్వు చెప్పు నువ్వు చెప్పు వాడిని రిస్ట్రిక్ట్ చేసేవాడు ఎవడున్నాడు చెప్పు.
హ్మ్.
సెల్ ఫోన్లో
ఛాన్సే లేదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచే సెల్ ఫోన్లు ఉంటున్నాయి.
అవునా?
హ్మ్.
ఇప్పుడు చెప్పు, ఎవడి జాగ్రత్తలో ఆడుండాలని చెప్పి ఇందాక నేను ఇంటర్వ్యూలో చెప్పింది అదే కదా. ఇక్కడ ఎవడి బతుకు ఆడిదిరా బై, అందు నువ్వు నీ బతుకుని పక్కోళ్ళలో కోల్పోతావా, నీ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటావా అన్నది లైఫ్.
యాహ్! హ్మ్. హ్మ్.